ఒక చిన్న పురుగు ద్వారా వచ్చే ప్రమాదకరమైన జ్వరం ఇది స్క్రబ్ టైఫస్. ఈ కాలంలో మన ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి స్క్రబ్ టైఫస్ ఉండే పేషెంట్స్ చాలామంది కనబడుతున్నారు. అయితే ఈ స్క్రబ్ టైఫస్ అంటే ఏంటి? ఇది ఒక చిన్న నల్లిలాగా ఉండే చిన్న పురుగు మనల్ని కుడుతుంది. అందులో ఉండే బ్యాక్టీరియా, అది ఓరియంషియా సూసుగమూసి అనే బ్యాక్టీరియా మన బాడీలోకి వెళ్ళి ఈ స్క్రబ్ టైఫస్ అనే జ్వరంని వస్తుందన్నమాట. అయితే దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే తీవ్రమైన జ్వరం రావడం, చలి రావడం, బాడీ పెయిన్స్, ఆకలి తగ్గిపోవడం, ఆయాస రావడం, లేదు ఫిట్స్ రావడం, కోమాలోకి వెళ్ళడం, ఇంకా అన్ని అవయవాలకి మెల్లమెల్లగా పాకి కిడ్నీ ఫెయిల్యూర్ కానీ, లివర్ ఫెయిల్యూర్ కానీ, హార్ట్ ఫెయిల్యూర్ కానీ తీస్తుంది, ప్రాణానికే ప్రమాదం. అయితే ఈ జబ్బు అనేది మనం ఎలా గుర్తిస్తాం? సో ఈ లక్షణాలన్నీ ఉండి ప్లస్ ఒకటేంటంటే ఎస్ఆర్ అని ఉంటుంది. అది మనకి ఎక్కడైతే పురుగు కుడుతుందో అక్కడ చిన్న మచ్చలాగా, నల్ల మచ్చలాగా ఏర్పడి చుట్టూ వాపు వస్తూ ఉంది, దాన్ని ఎస్ఆర్ అంటాం. సో ఎస్ఆర్ ఉండి ఈ లక్షణాలు ఏమైనా ఉంటే అది స్క్రబ్ టైఫస్ అయి ఉండే లక్షణాలు ఉంటాయి. అయితే దీన్ని ఎలా కన్ఫర్మ్ చేస్తామంటే బ్లడ్ టెస్ట్ ద్వారా దీన్ని కన్ఫర్మ్ చేసి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే నయం చేసుకోవచ్చు. అయితే ఇది ప్రమాదకరంగా మారకముందే మీరు దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో ఈ కాలంలో మనకి జ్వరం, చలి వచ్చినా దాన్ని అశ్రద్ధ చేయకుండా మీ దగ్గరలో ఉండే డాక్టర్ని సంప్రదించి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే నయం చేసుకోవచ్చు.